మహేష్ గారు, మహేష్ గారు, వైట్ లైట్, వైట్ లైట్, colour light వద్దు.
అహో వీణాపాణి, ఎంత ఆనందకరముగానున్నది నీ వీణావాదన. మంచి రసపట్టులో నుండగా భంగపరిచితినా? అహో వీణాపాణి, ఎంత ఆనందకరముగానున్నది నీ వీణావాదన. మంచి రసపట్టులో నుండగా భంగపరిచితినా?
అదేమీ లేదు శ్రీదేవి, ప్రతిదినము జరుగు వీణావాదనయే. కానున్న ఈ రోజున నా వీణాగానములో ఆనందపు పాలు ఒకంత ఎక్కువగా నుండుట బాగుగా గ్రహించితివి. దానికి కారణము లేకపోలేదు. భూలోకమున దక్షిణ భారతదేశములో భాగ్యనగరమందలి నవోదయ కాలనీ ప్రాంతపు జనులు చదువు సంధ్యలలోనూ చతుషష్టి కళలలోనూ నిష్ణాతులైన వారై నిత్యము నన్ను పూజిస్తూ నాకు ముదము చేకూర్చుచున్నారు. ఈ విషయము నాకు మిక్కిలి ఆనందము కలుగుట సహజమే కదా.
అవునవును సరస్వతి, చక్కగా చెప్పితివి. ఈ కాలనీ జనులందరూ నాకును ప్రీతిపాత్రులే. వారందరూ శుచి శుభ్రతలతో, నియమ నిష్టలతో, నిత్య పూజలతో ప్రవర్తించడం వలన నాకును ప్రీతిపాత్రులే.
మన ఇరువురికి ఇష్టమైన వారి భాగ్యమే భాగ్యము కదా.
ఏమిటో ఈ అత్తాకోడళ్ల అరుదైన సఖ్యత ఆనంద పారవస్యము. మీ కేరింతలు కైలాసం వరకు వినవచ్చు. కారణమేమిటో మరి?
ఇంకేముండును, మా ఆడపడుచు గారి ఆగమనమే మరి. పార్వతి, భూలోకమున గల నవోదయ కాలనీ జన వాసుల భక్తి ప్రపత్తులు సత్ప్రవర్తన గురించి నేను సరస్వతి ముచ్చటించుచున్నాము. ఈ విషయమున నీ అభిప్రాయం ఏమిటో?
ఓ, వారందరూ నా పరమ భక్తులే. వారందరినీ నా కరుణా కటాక్ష వీక్షణములతో ఏనాడో అనుగ్రహించింది. అందువలననే వారంతా సర్వశక్తివంతులై తేజోవంతులై అలరారుతున్నారు.
అవును, మీరన్నది నిజమే. వారందరూ సకల విద్యా పారంగతులై సకల కళల్లోనూ ఆరితేరిన వారైనందున వారందరికీ భోగభాగ్యములు సర్వశక్తులు లభించుటలో ఆశ్చర్యమేమున్నది?
బ్రహ్మాణి, నీ పలుకులలో ఒకంత అభిజాత్యము ధ్వనించుచున్నది. విద్యాబుద్ధులు వారందరూ భోగభాగ్యములు అనుభవించవలెనని నియమము ఎక్కడా లేదు. లక్ష్మీ కటాక్షము అనగా నా దయ కలిగిన వారు మాత్రమే భోగభాగ్యములు అందగలరు, జీవితమును పూర్తిగా అనుభవించగలరు.
బాగున్నది మీ ఇద్దరి వాదన.
కడు విడ్డూరంగా ఉన్నది. శక్తి సాహసములు ధైర్యములు లేని వారికి ఎన్ని విద్యనున్ననేమి, ఎంత సంపదున్ననేమి, నా కృప లేని వారు జీవితపు ఆటుపోట్లను తట్టుకొనగలరా? నీరు గారి నీరసించిపోరు. వారికి సమాజంలో విలువ ఉండునా?
ఓ వైష్ణవి, ఓ శివాని, విద్య నిగూఢ గుప్తము. మీ మాటలు కడువింతగా తోచుచున్నవి. విద్య నిగూఢ గుప్తమగు విత్తము అనే నానుడి మీరు వినలేదా? ఎవరూ దొంగిలించలేని అపార సంపద విద్య మిగిలిన కళలు కాదా? మిగిలిన కళలు కాదా? ఎంత ధనమున్నను కాలక్రమేణా హరించిపోవచ్చును, శక్తిమంతుల బలము ఉడిగిపోవచ్చును. కానీ విద్య అనున్నది ఎన్నటికీ తరిగిపోదు, కరిగిపోదు.
<laughs> ఎంత విద్య ఉన్నను, ఎన్ని సర్వ కళలు ఉన్నను, నేర్చినను, ఎంత శక్తిమంతుడైనను ధనము చుట్టే ఈ ప్రపంచమంతా తిరుగుచున్నదన్న పరమసత్యము ఎరుగని మీరిరువురిని చూడ జాలి పుట్టుచున్నది.
సరస్వతి, లక్ష్మి, చాలించండి మీ అతిశయపు పలుకులు. ఈ జగమున ధైర్యము, తేజము, శక్తి లేని వారు జీవితంలో నీరుగారి నీరసించిపోయి అల్పుల వలె జీవించుదురు. ఈ విషయము మీరు గ్రహించిన మంచిది.
ఎంత చెప్పినను మీరు మీ పట్టు విడవరు కదా. ఓ పార్వతి, ఓ శివాని.
ఓ అట్లనా, నా గురించి తెలుసుకొనుడు.
పెన్షన్ బాగుందా? పెన్షన్ బాగుందా?
లేలా ఎవరు గొప్పవారో మనము ఇప్పుడే నిర్ణయించదము. భూలోకమునకేగి ముగ్గురు భక్తురాల్ని ఎన్నుకొని వారిని మన ప్రయోగమునకు గురి చేసి మనలో ఎవరు గొప్పవారో ఇప్పుడే నిర్ణయించదము.
అటులనే నేను సిద్ధమే.
ఈ పరీక్షకు నేను సిద్ధమే.
ముందుగా రూపవతి అనే భక్తురాల్ని పరీక్షించదము.
అటులనే.
ఆమెకు సర్వ సంపదలు, శక్తి, సర్వశక్తులు మీరు ప్రసాదించండి. కానీ సరస్వతీ కటాక్షం మాత్రము కరువవుతుంది. ఆమెకు తన వద్దనున్న పుష్కలమైన సంపద, శక్తి, ధనము, శక్తి సంతృప్తి చెందిందో లేదో పరిశీలించదము.
అమ్మా చదువుల తల్లి సరస్వతి మాత, ఏమిటమ్మా ఈ పరీక్ష? చదువులలో మిన్నగా ఉంటూ స్కూల్లో ఫస్ట్ మార్కులు తెచ్చుకునే నా కొడుకు ఉన్నట్టుండి అంతా మర్చిపోయాను, పరీక్ష సరిగ్గా రాయలేదమ్మా అంటూ ఏడుస్తూ ఇంటికి వచ్చాడు. ఎందుకమ్మా ఇంత కోపం? నాకు అంతా శూన్యంగా అనిపిస్తోంది. ఎంతో చక్కగా పాడే నా గొంతు కూడా పూడుకుపోయింది, మాటలు కూడా సరిగ్గా రావడం లేదు. అమ్మా సరస్వతి, ఎందుకమ్మా ఇంత కోపం నా మీద? నీ దయ లేకపోతే ఎంత ధనమున్ననో ఎంత శక్తి ఉన్ననో ప్రయోజనమే లేదు. మమ్మల్ని కరుణించి జ్ఞాన సంపద ప్రసాదించు తల్లి సరస్వతీ మాత.
ఆహాహా, చూచితిరా నా ప్రతాపము? మీరిరువరి కృప ఉన్నను వృధాయే అని ఈ భక్తురాలు నిక్కచ్చిగా తేల్చి చెప్పినది.
అప్పుడేమైనది? ఈ భక్తురాలిని గమనించుడు. లావణ్య నామధేయము గల ఈ భక్తురాలిని చూడుడు. నా కరుణ కొరకు ప్రాధేయపడుచున్నది.
నమస్తే మహామాయ శ్రీపీఠే శ్రీపూజితే వెంకటకు దయాహస్తే మహాలక్ష్మి నమోస్తే. అమ్మా శ్రీ మహాలక్ష్మి, ఎందుకు తల్లి మాకు నీ పైన అంత కోపము? మేము ఎంత కష్టపడ్డా ఆ కష్టానికి తగిన ప్రతిఫలము సంపద రావడం లేదు తల్లి.
ಏನು
మా జీవితంలో భోగభాగ్యాలు కలిగే అదృష్టమే లేదా? నాకున్న పెద్ద చదువులు, మా వారి తెలివితేటలు నాకు ఎలాంటి భాగ్యాన్ని ఇవ్వడం లేదు తల్లి.
ಸಿಗತ್ತೆ ಹಲೋ, ಏನು ಮುಂದೆ
లక్ష్మీ కటాక్షం తర్వాత ఇంకేమైనా ఉందా తల్లి?
ಬಾರ
మీ యొక్క దయ వల్ల మాకు ఈ సంపద దయచేయి తల్లి.
ಬಾ ಬಾ, ನಾ ಕೊಡ್ತೆ ಬಾ. ಹ್ಞೂ
చూచితిరా ఈ భక్తురాలిని నా కరుణ కటాక్షము కొరకు ఎలా విలవిలలాడుచున్నదో.
ಚೇತನ ಕಲ್ಸು.
మీరిక మీ అతిశయములు మానుకోండి.
సరే.
మీరిరువురు కాస్త ఊరికొంటినా మరి ఒక భక్తురాల్ని పరీక్షించి అప్పుడు ముగ్గురిలో ఎవరు గొప్పవారో తేల్చివేసుదుము. ఈ భక్తురాల్ని చూడండి, ఈమె పేరు లత. మరి ఆమె ఏమనుకొనుచున్నదో విందామా?
తల్లి దుర్గామాత, తల్లి దుర్గామాత భవానీ, నేను నిన్ను ఎంతగా పూజించాను తల్లి, కానీ అదేమిటో నాకు అతి బలహీనమైన మనసుతో కృంగిపోతున్నాను. దేనిని ధైర్యంగా ఎదుర్కోలేకపోతున్నాను. ప్రతి చిన్న విషయానికి భయపడిపోతున్నాను. కారణమేమిటో తెలియడం లేదు తల్లి. నీవు ఎంత చదువు ఉన్ననో, ఎంత ధనము ఉన్ననో అన్నీ వృధా అయిపోయినవి, ఏమీ లాభం లేకుండా ఉన్నది. కాబట్టి తల్లి, నీ దయ వల్ల ఓ జగన్మాత, నాకు ధైర్యము, శక్తి, బలమును ప్రసాదించు తల్లి.
ఇప్పుడేమందురు మీరిరువురు? నా కృప లేకున్నా మీరిరువురు ఉన్నా నా కృప ఇప్పుడేమందురు మీరిరువురు? నా కృప లేకున్నా మీరిరువురు ఉన్నా సున్నాయి. నేనే మీ ఇరువురు కన్నా మిన్న అని అంగీకరించిన మంచిది.
మనలో మనకి ఈ శుష్కవాదనలెందుకు? మీరిరువురి కన్నా నేనే మిన్నా అని తేలిపోయినది కదా.
మీరిరువురు మీ వితండవాదన మానుకొని నా గొప్పను ఒప్పుకొని తప్పుకోండి.
నేనే గొప్ప,
నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప.
నేనే గొప్ప.
దిక్కు.
మూర్తులారా, ఏమిటి ఈ వాచాలత? సరస్వతి, లక్ష్మి, పార్వతి, ఏమిటి ఈ అతిశయపు పలుకులు? నా క్రోధాగ్నికి గురి అవగలరనే బెరుకు లేక మీలో మీరు కలహించుకొనుచున్నారే, ఏమిటి మీ ధైర్యము?
అమ్మా జగన్మాత రాజరాజేశ్వరి,
లలితా పరమేశ్వరి, శాంతించు మాత, శాంతించు. నీ బిడ్డలమైన మాపై ఇంత క్రోధము వహించకు తల్లి. మా తప్పిదములు మన్నించి మమ్మల్ని మన్నించు మాత.
మీ తప్పిదములు నేను చెప్పవలెనా? మీరు అంత మాత్రమున గ్రహించలేకునున్నారా? అయినచో వినుడు. సరస్వతి, లక్ష్మి, పార్వతి, జ్ఞానమునకు ధనమునకు శక్తికి అధిదేవతలు మీరు. నా అంశతో సృజింపబడి లోక కళ్యాణమునకు పాటుపడవలసిన వారు మీరు. జగమంతా మీ కరుణతో పాలించి జనులకి కావాల్సిన జ్ఞానము, సిరి సంపదలు లేకున్నా అది మానవునికి మనఃక్లేశం కలిగించదా? పంతము పెంచుకొని మీలో మీరు కలహించుకొని మీ అలుకకు భక్తులను గురి చేయుట మీకు అధర్మమనిపించటం లేదా? అది నాకు మీరు చేయు మహా అపరాధము కదా. ఇంత ముఖ్యమైన విషయము మీరు ఎరుగనందుకు నాకు ఆశ్చర్యముగా ఉన్నది.
తల్లి, మమ్ము క్షమించుము. పంతమునకు పోయి చెయ్యకూడని తప్పిదములు ఎన్నో చేసితిమి. అహంకరించి మేమే గొప్పవారమని అతిశయించితిమి. మా శక్తులన్నీ శక్తి స్వరూపిణివైన నీ దయ వలన ప్రాప్తించినవని మరచితిమి. ఇంకెన్నడూ ఇటువంటి తప్పిదము మా వలన జరగదు తల్లి.
తల్లి జగన్మాత, శాంతించి మమ్ములను కరుణించుము. సకల మహిమాన్వితమైన నీ సర్వశక్తిని పూజ మేము ఇక నుండి లోకాలను కాపాడెదము.
సంతోషము. మీరు ముగ్గురు లోక కళ్యాణమే మీ ధ్యేయంగా మెలిగి జనులందరికీ విద్యా బుద్ధులు, సకల సంపదలు, శక్తియుక్తులు ప్రసాదించి వారిని సన్మార్గము వైపు నడిపించెదురుగాక.
నమోస్తు మాత, నమో నమః.
లోకజనని.
మహేష్, మైకులు పక్కకు.
పరమ పావని అయిన ఆ మహాశక్తి అంశలే మనం భక్తితో కొలిచే సరస్వతి, లక్ష్మి, పార్వతి అమ్మవారు. వారి దయ కరుణ వలనే మనకు విద్యాబుద్ధులు, సిరి సంపదలు, శక్తి మొదలైనవి లభిస్తున్నాయి. జాగ్రత్తగా గమనిస్తే వారిలో మన జాతీయ పతాకం కనిపిస్తుంది కదూ. ముగ్గురు దేవమూర్తులు స్వరూపం మరెవరో కాదు, మనందరం ప్రేమతో భక్తితో ఆరాధించే మన భరతమాత. ఆసేతు హిమాచలము తానే అయి మనను కాపాడే మన కన్న తల్లి. ముగ్గురమ్మల రూపలను పుణికి పుచ్చుకున్న మూలపుటమ్మ. కావున మనందరం ఆ తల్లి పట్ల భక్తి ప్రవృత్తులతో మెలుగుదాం. ఈ దసరా పర్వదినాల సందర్భంగా మహిషాసుర మర్దినితో పాటు మన భారత మాతకు కూడా వందనం చేద్దాం. భారత్ మాతాకి జై!
దేవి ఉమా, పార్వతీదేవి రేవతి. మరి మా భక్తురాళ్ళని కూడా పిలిచేయాలి కదా. ముందుగా రూపవతి అని భక్తురాలు, ఇక్కడ రూపవతి అని భక్తురాలు రామ్మ, కొంచెం మీ సరస్వతి మాత దగ్గర నుంచి. అలాగే లావణ్య అని భక్తురాలు, లక్ష్మీ కటాక్షం కావాలట ఆవిడకి. అలాగే లత గారు బలహీనురాలు, ఇప్పుడు బలవంతురాలు అయిపోయారు, పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు, అమ్మవారి దయ వచ్చేసింది కాబట్టి. తర్వాత చివరికి వ్యాఖ్యానం చదివిన మా మంజుల గారు. ఇది ఒక చిన్న ఊహ మాత్రమే. అమ్మవార్ల క్యారెక్టర్లతో ఆడుకోవడం అనేది మహాపరాధం. కానీ ఏ కారణం చేతనైనా అమ్మవార్లకి కోపం వస్తే మన గతేమిటి అన్న చిన్న ఆలోచనకి రూపకల్పన ఈ స్కిట్. మనందరం మనకున్న విద్యల్ని కానీ, ధనాన్ని కానీ, సంతోషాన్ని కానీ, బలాన్ని కానీ మనం అమ్మవార్లు కానీ అయ్యవార్లు కానీ ఆ భగవంతుడు ఇచ్చిన ప్రసాదంగా భావించి వాటికి తగిన విలువనిచ్చి వాటిని కాపాడుకోవాలి. వాటిని ఇంకా పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. ఒక చదువు ఉంటే, ఒక కళ ఉంటే దాన్ని ఎంత పెంపొందించుకోవాలని మనం ఎప్పుడు ఆలోచిస్తూ ఉండాలి. ఇప్పుడు ఎన్నో అవకాశాలను కూడా మనం వినియోగించుకోవాలి. అలాగే అలా పెంపొందించుకోవడానికి ప్రయత్నించిన వాళ్ళని మనం కూడా కొంచెం చేయూతనిస్తే ఇంకా వాళ్ళు ఎంతో వృద్ధిలోకి వస్తారు. మనం ఎంతో మందిని చూస్తూ ఉన్నాం, కింద స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళు దానికోసం అహరహం కష్టపడి నిద్ర పగలు రాత్రి అనుకోకుండా నిద్ర లేకుండా కష్టపడిన వాళ్ళు ఎంతో మందిని చూస్తున్నాం. కష్టే ఫలి అనేది కూడా మన అందరికీ తెలుసు. కాబట్టి మనకున్న శక్తిని, సంపదల్ని, చదువుని, కళల్ని అన్నింటినీ గౌరవించుకుంటూ మనం ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటూ మీ అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు. ఇప్పుడు ఒక 2 పాటలు విందాం. అందరికీ చాలా చాలా thanks.